మిత్రులారా, ఒకవైపు america, మరోవైపు ఇజ్రాయెల్, మరొకవైపు రష్యా అగ్రరాజ్యాల క్రీడలో, ఆధిపత్య శక్తుల క్రీడలో నిత్యం అట్టుడుకుతున్న పశ్చిమాసియాలో సిరియాలో జరుగుతున్న పరిణామాలు, సిరియా పెనం మించి పొయ్యిలో పడనున్నదా, ఒక పెనం మీద నుంచి మరొక పెనం మీదకి ఎగరనున్నదా సందేహాస్పదంగా ఉంది. పశ్చిమాసియాలోని ఒక కీలక దేశమైన సిరియాలో పంతొమ్మిది వందల డెబ్భైల నుంచి బషార్ అల్ అసద్ కుటుంబం, మొదట తండ్రి, ఆ తండ్రి ఒక కొడుకును తన వారసుడిగా ప్రకటించిన తర్వాత ఆ వారసుడు హఠాత్తుగా రోడ్డు ప్రమాదంలో చనిపోతే అప్పటికి యూరప్లో డాక్టర్గా ఉన్న బషార్ అల్ అసద్ను తీసుకొచ్చి పంతొమ్మిది వందల తొంభైల చివర అధికార పగ్గాలు ఇచ్చారు. అప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా బషార్ అల్ అసద్ అక్కడ అత్యంత భయంకరమైన నిరంకుశ రాజ్యాన్ని నడుపుతూ ఉన్నాడు. రెండు వేల పదకొండులో పొరుగు దేశాలన్నిటా అరబ్ స్ప్రింగ్ అనే పేరుతో విప్లవాలు, తిరుగుబాట్లు చెలరేగినప్పుడు సిరియాలో కూడా అసాద్ నిరంకుశత్వానికి వ్యతిరేకంగా అటువంటి తిరుగుబాటు ప్రారంభమైంది. కానీ ఆ తిరుగుబాటును అసద్ సైన్యం అత్యంత పాశవికంగా అణచివేసింది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు పదమూడు సంవత్సరాలుగా సాగుతున్న అంతర్యుద్ధంలో ఆరు లక్షల మంది చనిపోయారని, అందులో కనీసం మూడు లక్షల మంది తిరుగుబాటుదారులకు, జిహాదీలకు సంబంధం లేని సాధారణ ప్రజానీకమని ఐక్యరాజ్య సమితి లెక్కలు చెప్తూ ఉన్నాయి. అది మాత్రమే కాదు, ఈ అంతర్యుద్ధం వల్ల ఈ పదమూడు సంవత్సరాలలో ఒక కోటి ముప్పై లక్షల మంది నిర్వాసితులయ్యారు. అందులో అరవై ఏడు లక్షల మంది విదేశాలకు వెళ్ళి ప్రవాసంలో ఉన్నారు. ఇంత భయానకమైన నిర్బంధ నిరంకుశ రాజ్యాన్ని కూలగొట్టాలి అని ప్రజలలో ఉండడం, సిరియన్ సమాజంలో ఉండడం చాలా సహజమే. ఈ సహజమైన అసంతృప్తిని అనేక మత ఛాందస బృందాలు, ఇస్లామిక్ తీవ్రవాద బృందాలు అవకాశంగా తీసుకొని దేశంలో అంతర్యుద్ధాన్ని కొనసాగించాయి. సిరియాలో వేరువేరు భాగాలు వాళ్ల పాలన కింద ఈ పదమూడు సంవత్సరాలుగా సాగుతూ ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం, మరొక వైపు తిరుగుబాటు దళాలు, వీటి మధ్య ప్రజా జీవితం అల్లకల్లోలంగా ఉంది. అట్లా కొన్ని ప్రాంతాలను ఆక్రమించుకొని ఇప్పటికే పాలన సాగిస్తున్న తిరుగుబాటుదారులు ప్రధానంగా హయాత్ తహరీర్ అల్ షామ్ అనే బృందం, మొన్న ఆదివారం నాడు రాజధాని డమాస్కస్కు చేరింది. తిరుగుబాటు సైన్యాలు రాజధాని పొలిమేరల్లోకి వచ్చాయని వినగానే అల్ అసద్ దేశం విడిచి పారిపోయాడు. ఎక్కడికి పోయాడో కూడా తెలియలేదు. విమానం రాడారుకు అందడం లేదు. బహుశా కూలిపోయిందా, ప్రమాదవశాత్తు ఎక్కడైనా పడిపోయిందా అని కూడా అనేక ఊహాగానాలు వచ్చాయి. చిట్ట చివరికి గత ముప్పై సంవత్సరాలుగా తనను కాపాడుతూ వస్తున్న రష్యాకు అల్ అసద్ వెళ్ళిపోయాడు. రష్యాలో సురక్షితంగా ఉన్నాను అని ప్రకటన కూడా చేశాడు. మరొక వైపు సిరియాలో అధికారం చేపట్టిన హయాత్ తహరీర్ అల్ షామ్ హెచ్టిఎస్కు చెందిన అబూ మహమ్మద్ అల్ జొలానీ తాను ఎటువంటి పాలన సాగించబోతున్నానో ఒక ప్రకటన చేశాడు. అందులో america వ్యతిరేకత ఉంది, ఇజ్రాయెల్ వ్యతిరేకత ఉంది, రష్యా కూడా ఇంతకాలము అల్ అసద్కు సమర్థన తెలిపినందుకు రష్యా పట్ల కూడా వ్యతిరేకత ఉంది. ఇరాన్ పట్ల కూడా ఒక నర్మగర్భమైన మా వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి అనే హెచ్చరిక ఉంది. ఎందువలనంటే ఇరాన్ ఇంతవరకు అల్ అసద్కు మద్దతు ఇస్తూ వచ్చింది. ఇది ఒక రకంగా చూస్తే ఒక నియంత కూలిపోయాడు, నియంత దేశం వదిలి పారిపోయాడు, ఆ స్థానంలో తిరుగుబాటు దళాలు అధికారంలోకి వచ్చాయి. కానీ ప్రజాస్వామిక పాలన ప్రారంభమవుతుందా? ప్రజాపాలన ప్రారంభమవుతుందా? ఇది చూస్తే సిరియా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు పశ్చిమాసియాలో ఇట్లా కూలిపోయిన నియంత్రల జాబితాలో ఏడో స్థానంలో ఉంది. Egypt, Libya, Tunisia, Yemen, Sudan వంటి ఏడు దేశాలలో నిరంకుశ పాలకులు కూలిపోయారు, తిరుగుబాటు దళాలు అధికారంలోకి వచ్చాయి. కానీ ఆ తర్వాత చూస్తే ఈ పదమూడు సంవత్సరాలలో ఈ అరబ్ స్ప్రింగ్, అరబ్ విప్లవాలు, జాస్మైన్ విప్లవం అన్నారు, అరబ్ విప్లవం అన్నారు, ఈ విప్లవానంతర ప్రభుత్వాలు ఏవి సక్రమంగా నడవలేదు. ఈజిప్ట్లో యువతరం తిరుగుబాటుతో తెహ్రీర్ స్క్వేర్ గురించి మనం చాలాసార్లు విని ఉన్నాం. యువతరం తిరుగుబాటుతో అధికారంలోకి వచ్చిన సైన్యం వెంటనే బ్యారక్లలోకి వెళ్ళిపోయింది. ప్రజాస్వామిక ప్రభుత్వం ఏర్పడుతుందని ఒక ఆశ కలిగింది. కానీ రెండు వేల పదమూడులో మళ్ళీ అదే సైన్యం అధికారం చేజిక్కించుకొని అంతకు ముందరి పాలకుల కన్నా నిరంకుశమైన పాలన కొనసాగిస్తోంది. టునీషియాలో కూడా అట్లాగే ఎన్నికలు జరిగి ఒక ప్రభుత్వం ఏర్పడి ప్రజాస్వామ్యం రాబోతుందనిపించి అది కూడా మళ్ళీ సైన్యం చేతిలోకి వెళ్ళిపోయింది. లిబియా తిరుగుబాటు అనంతరం అంతర్యుద్ధంలో కూరుకుపోయింది. యెమెన్ అంతర్యుద్ధంలో కూరుకుపోయింది. సూడాన్ అంతర్యుద్ధంలో కూరుకుపోయింది. సిరియాకు ఏమవుతుంది? సిరియాలో నిజానికి ఇవాళ అధికారంలోకి వచ్చిన హెచ్టిఎస్ ఐక్యరాజ్య సమితి లెక్క ప్రకారం ఒక తీవ్రవాద శక్తి. ఐక్యరాజ్య సమితి, america హయత్ తహరీర్ అల్ షామును తీవ్రవాద బృందంగా ప్రకటించాయి. అందువల్ల చాలా సహజంగానే సిరియాను పాలిస్తున్న హెచ్టిఎస్తో america వైరం కొనసాగుతుంది. ఇజ్రాయెల్ అంతకు ముందే సిరియాలో ప్రాంతమైన గోలన్ హైట్స్ను ఆక్రమించి ఉంది. ఇప్పుడు గత మూడు రోజులుగా నాలుగు రోజులుగా సిరియా భూభాగాల మీద దాడులు చేస్తుంది, బాంబు దాడులు చేస్తుంది, రాకెట్ లాంచర్ల దాడులు చేస్తుంది. చేయడం మాత్రమే కాదు, చాలా స్పష్టంగా netanyahu ఒక ప్రకటన చేశాడు. సిరియా అంతర్గత వ్యవహారాలలో మేము జోక్యం చేసుకోము, కానీ సిరియాలో ఇంతవరకు రూపొంది ఉన్న రసాయనిక ఆయుధాగారాలను, క్షిపణులను జిహాదీ చేతుల్లోకి పోకుండా చూడడం మా లక్ష్యం, కాబట్టి వాటిని ధ్వంసం చేస్తాము అని సిరియా మీద మూడు రోజులుగా బాంబు దాడులు చేస్తూ ఉన్నారు. అంటే ఇంతకాలము తాము మద్దతిచ్చిన అల్ అసద్ను కూలదోసి వచ్చిన ప్రభుత్వం కాబట్టి రష్యా, ఇరాన్లు సిరియాకు వ్యతిరేకంగా ఉంటాయి. ఇజ్రాయెల్ వ్యతిరేకిస్తున్నది కాబట్టి america కూడా వ్యతిరేకిస్తుంది. america ఇజ్రాయెల్ల వ్యతిరేకత కొనసాగుతుంది. పోనీ సొంత పాలకులు తమ దేశంలో ఒక ప్రజాస్వామ్యాన్ని లేదా ప్రజలకు ఇంతకాలము అంతర్యుద్ధం వల్ల చివికిపోయిన జీవితాలను బాగు చేసే ప్రయత్నం చేస్తారా అంటే, ఇవాళ అధికారం చేపట్టిన అబూ మొహమ్మద్ అల్ జొలానీ ఇరవై ఏళ్ల కింది వరకు అల్ ఖైదా సభ్యుడు. అల్ ఖైదా నుంచి వేరుపడి తన సొంత సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నప్పటికీ, అంతర్యుద్ధానికి నాయకత్వం వహించినప్పటికీ, కొన్ని ప్రాంతాల మీద అధికారం చలాయించినప్పటికీ ఇస్లామిక్ మత ఛాందస దృక్పథం నుంచి బయటపడలేదు అని ఇరవై సంవత్సరాల ప్రకటనలే చెప్తూ ఉన్నాయి. ఒకవైపు బయటి దాడులను ఎదుర్కొంటూనే, ఇజ్రాయెల్ దాడులను ఎదుర్కొంటూనే సిరియాలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం తన మత ఛాందసత్వం వల్ల బహుశా దేశంలోని కుర్దుల మీద, పాత అసద్ జాతికి చెందిన అలవైట్ల మీద, క్రైస్తవుల మీద ఎటువంటి వైఖరి తీసుకుంటుంది అని ప్రపంచవ్యాప్తంగా ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ఇరవై నాలుగు లక్షల మంది కుర్దులు, ముప్పై ఐదు లక్షల మంది అలవైట్లు, దాదాపు పది లక్షల మంది క్రైస్తవులు సిరియాలో ఉన్నారు. యాభై ఐదు సంవత్సరాలుగా బాత్ పార్టీ పాలనలో, అసద్ పాలనలో, అసద్ తండ్రి పాలనలో ఒక రకమైన ఆధిక్యత ప్రకటించిన అలవైట్లు ఇవాళ కొత్త ప్రభుత్వం కింద ఎటువంటి ప్రతీకారాన్ని ఎదుర్కోబోతున్నారు అంటే, సిరియా ప్రజా జీవితం ఒక భయానకమైన నిరంకుశత్వం చేతిలో నుంచి, పెనం మీద నుంచి చుట్టూ పొంచి ఉన్న దేశాల శత్రుత్వం, దేశంలోనే మత ఛాందస శక్తుల అధికారం పొయ్యిలో పడింది. ఈ పెనం మించి పొయ్యిలో పడిన సిరియన్ సమాజం పశ్చిమాసియాకు సంబంధించిన వ్యవహారం మాత్రమే కాదు, పశ్చిమాసియాలో అంటే చమురు దేశాల మధ్య జరిగే ఏ వ్యవహారమైనా అంతర్జాతీయ పర్యవసానాలకు దారితీస్తుంది. ఇప్పటికే దాదాపు వంద మంది భారతీయులు సిరియాలో ఉన్నారని, వారందరినీ సురక్షితంగా వెనక్కి రప్పిస్తామని భారత ప్రభుత్వం ప్రకటిస్తున్నది కేవలం మనుషులను రప్పించడం మాత్రమే కాదు, పశ్చిమాసియాలో ఇంకా పెరగనున్న ఉద్రిక్తతల మధ్య, ఇంకా పెరగనున్న అంతర్యుద్ధాల మధ్య అక్కడ ఉన్న భారతీయులకు మాత్రమే కాదు, భారతదేశానికి ఆ దేశాలకు ఉండే వాణిజ్య సంబంధాలు, దౌత్య సంబంధాలు అంతిమంగా ఈ అంతర్యుద్ధం పశ్చిమాసియాలోనే ఉద్రిక్తతకు, యుద్ధాలకు దారితీసి, ఎందువలనంటే israel syria మీద పుట్టి పుట్టగానే కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏర్పడగానే యుద్ధం ప్రారంభించింది. ఒకవైపు గాజా మీద యుద్ధం చేస్తూనే మరోవైపు సిరియా మీద కూడా యుద్ధం చేస్తుంది. ఈ యుద్ధం నుంచి బయటపడడానికి సిరియా ప్రతి దాడులు చేయక తప్పదు. ఈ ప్రతి దాడులు చివరికి ఇజ్రాయెల్కు సిరియాకు మధ్య యుద్ధానికి దారితీస్తాయా? ఆ యుద్ధంలో లెబనాన్ కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ కానీ ఎటువంటి పాత్ర వహిస్తాయి? ఇదంతా భవిష్యత్తు చూడవలసిందే.